శుభోదయం ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు సోమవారం పొద్దున్నే అయితే గాజులక్క వచ్చింది ఫ్రెండ్స్. నా చేతికి గాజులు అయితే దగ్గర పడినాయి అనమాట, అందుకే గాజులు వేయించుకుంటున్నా. ఇంకా మా ఊర్లో అంతా ఈ అక్క దగ్గర వేయించుకుంటాం అనమాట. ఎటు వెళ్ళే పని లేదు ఫ్రెండ్స్, అక్క వస్తుంది ఇంటికి, అందరం చూసి గాజులు బొట్టు అన్నీ ఇక్కడే తీసుకుంటాం మ్యాక్సిమం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో bangils. మొన్న వచ్చినప్పుడు అయితే పుష్ప bangils తెచ్చింది, అవి నా సైజు లేదు, నాది బాగా చిన్న సైజు అనమాట. నేనైతే గ్రీన్ కలర్ గాజులు తీసుకున్నా, సైడ్ గాజులను ఆ అక్క వేస్తుంది అనమాట. చిన్న సైజు కరెక్ట్గా మనకు చేతికి సరిపోయేటట్టు చూసి వేసిద్ది. గాజులు అయితే వేయించుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. చేతి నిండా గాజులు వేయించుకోవడం అంటే నాకు చాలా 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 ఇష్టం. నన్ను చాలామంది అడిగారు అనమాట ఇంటి దగ్గర కూడా, నువ్వు చేతి నిండా ఎందుకు గాజులు వేయించుకుంటావు మోటు దానిలాగా, సింపుల్గా రెండు వేసుకోవచ్చు. కానీ ఎవరు ఎన్ని చెప్పినా కానీ మన ఒపీనియన్ అస్సలు మార్చుకోకూడదు. నాకు bangils గాజులు అంటే చాలా ఇష్టం అనమాట, చేతికి నిండా గాజులు వేసుకోవడం. అవి రెడ్ గ్రీన్ అయితే పెళ్ళైన వాళ్ళకి చాలా మంచిది అంట, అందుకే నేను ఎప్పుడు రెడ్ గ్రీనే వేయించుకుంటాను అనమాట. ఇదిగోండి గ్రీన్ అయితే వేయించుకున్నా ఫ్రెండ్స్. ఆ bangils ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి like and subscribe. Bye bye friends.